119 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేలు అట్లా కొంత ఉంది. మన కొత్తగూడెం ఎప్పుడూ ప్రత్యేకమే, ఎప్పుడూ కొత్తగూడెం ప్రత్యేకమే. ఏదైనా సరే 2014లో 9 సీట్లు కాంగ్రెస్కి వస్తే ఒక సీటు టీఆర్ఎస్ గెలిపించినాం. 2018లో ఒక్క సీటు, 9 సీట్లు టీఆర్ఎస్కి వస్తే ఒక్క సీటు కాంగ్రెస్ గెలిపించాం. అవునా కాదు? 2023 వచ్చేపాటికి ఒక సీటు సిపిఐకి ఇచ్చారు 119లో. ఆ రోజున అక్కడ ఆ రోజున పిడికెడు మంది ఉన్నా కానీ మనం పనిచేసి ఇక్కడ గెలిపించాం. అంటే దాని యొక్క ప్రత్యేకత అట్లే ఉంది. సరే, గెలిపించిన తర్వాత మనకి మన నియోజకవర్గంలో సిపిఐ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మీకు కొంత అది అనిపిస్తూ ఉంటుంది. అట్లాంటిదేం లేదు, మన మిత్రపక్షంగా ఉండి వారిని గెలిపించాం మనం. ఇప్పుడు ఈ యొక్క ముఖ్యమైన సమావేశ ఉద్దేశం ముందు ఏమనుకున్నామంటే, మనం ఇన్ని సంవత్సరాల నుంచి మన స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పార్టీని బలోపేతం చేసి వారికి వారి త్యాగం అయి చేసేటువంటి స్థితిలో ఉండేటువంటి మనుషులు ఎవరైతే వ్యక్తులు ఆ పార్టీ నాయకులు ఉంటారో వారందరికీ రాబోయే రోజుల్లో మార్చిలోనో ఫిబ్రవరిలోనో ఈ యొక్క హడావిడి తగ్గిన తర్వాత స్థానిక సంస్థలు వస్తాయి కాబట్టి వాటికి అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఎక్కడికక్కడ ఏ పంచాయతీలో ఆ పంచాయతీలు సమావేశాలు ముఖ్యులతో పెట్టుకొని ఒక డీటెయిల్గా మనం డీటెయిల్గా క్లియర్గా, అంటే మనం కళ్ళు మూసుకొని యుద్ధం చేయొద్దు, కళ్ళు తీసుకొని కళ్ళు తెరిచి చూసుకుంటూనే మనం యుద్ధం చేయాలి. కాబట్టి ఒక స్పష్టమైనటువంటి ప్లాన్ తోటి, ఒక స్పష్టమైనటువంటి వైఖరితోటి ఏం చేయాలి, ఏం చేయకూడదు, మన బలం ఏంటి, మన బలహీనత ఏంటి, మన బలహీనతలు ఎక్కడున్నాయి, బలం ఎక్కడుంది అనేది క్షేత్రస్థాయిలో మీకు అర్థమవుతుంది. దాంట్లో ఒక దగ్గరికి వచ్చేపాటికి ఒక ఇద్దరు ముగ్గురు పోటీ పడవచ్చు. పోటీ పడ్డప్పుడు ఏం చేద్దాం, దాని తర్వాత మనకి ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకొన్ని నామినేటెడ్ పదవులు ఉన్నాయి. అవి ఏవి ఎంతవరకు సాధ్యాసాధ్యాలు అనేది మనం ఆలోచించుకొని ముందుకెళ్దాం. సరే, ఇందాక అన్నయ్య నేను మాట్లాడుకొని కొంచెం ఆలస్యమయ్యేటట్టుంది కాబట్టి మిగతా క్లస్టర్ మీటింగ్ల తర్వాత పెడదామని చెప్పి అన్నయ్య చెప్పారు. ఇప్పుడు ఇవాళ ఇదంటే మన పెనగడపతి మనం పెడదాం అనుకున్నాం కాబట్టి ఇది కంటిన్యూ చేద్దాం. ఒకవేళ మార్చిలో ఎలక్షన్ అయితే మంచి ఇప్పటి నుంచి ఎందుకు అని చెప్పి అన్నయ్య అంటే సరే ఇవాళ అయితే మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం. మళ్ళీ మనం ఒకసారి మీటింగ్ పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మీటింగ్ అయిన తర్వాత కొంతమందిని ఆలోచించి అన్నయ్య చెప్తారు. అన్నయ్య చెప్పిన తర్వాత రాంపురంలో ఏం చేద్దాం, పెనగడపలో ఏం చేద్దాం, వనమానగర్లో ఏం చేద్దాం, అంబేద్కర్ నగర్లో ఏం చేద్దాం అనేది కూడా మనం మాట్లాడాను. అంబేద్కర్ నగర్ ఏం చేద్దాం అనేది కూడా మాట్లాడినాను నేను. ఇవన్నీ కూడా ఒక రిపోర్ట్ తయారు చేయాలి. నేను ఓపెన్ అని చెప్తున్నా, రిపోర్ట్ తయారు చేసి మీరు ఇస్తే ఈ రిపోర్ట్ మనం పైకి పంపాలి. పైకి పంపిస్తే వాళ్ళు మొత్తం కూడా ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ తెప్పించుకుంటారు. ఏంటి ఫలానా మనం దుర్గా పేరు చెప్పినాం పెనగడపలో దుర్గా, లేకపోతే ఇంకో వెంకన్న పేరు చెప్పినాం, లేకపోతే నాగరాజు పేరు చెప్పినాం, గోరి పేరు చెప్పినాం, ఇట్లా వరుస అన్నమాట మనం అన్ని రాసుకెళ్తాం. రాసుకెళ్ళిన తర్వాత పైన మొత్తం తెప్పించుకుంటారు. తెప్పించుకుని దాన్ని బట్టి ఏం చేయాలనేది పైన డిసైడ్ చేస్తారు. కాబట్టి మనందరం కూడా మన స్థాయిలో ఏమీ జరగదు.
మీటింగ్లో ఉన్నాం మళ్ళీ.
ఇది మనం ఓన్లీ ఇక్కడ రిప్రజెంట్ చేయటమే, మనం రిప్రజెంట్ చేయటమే. ఎవరికి అర్హత ఉందనేది వాళ్ళు కనుక్కుంటారు, కనుక్కొని చేస్తారు. కాబట్టి మీ అందరు కూడా టైం వేస్ట్ చేయొద్దు, పని మానుకునే పని చేయొద్దు, పని చేసుకుంటూ పార్టీ పని చేయండి. పూర్తి పని పని చేసి పార్టీ పని చేయమని నేను చెప్పను. పని చేసుకుంటూ పార్టీకి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో చాలా బలంగా తీసుకెళ్ళాలి. ఇందాక దుర్గా చెప్పినట్టుగా ఇవాళ వరి బోనస్ అనేది అది ఒక విప్లవం లాగా అయింది. అది ఒక విప్లవం అయింది. అది రైతు విప్లవం బోనస్ రూపంలో వచ్చింది బయటికి. 10 ఎకరాలు ఉంటే 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది. 10 ఎకరాలు ఉంటే 1,00,000 రూపాయలు వస్తుంది. మీలో ఎవరన్నా 10 ఎకరాలు రైతు ఉన్నాడా? సన్నధాన్యం వేసిన ఆయన కరుణాకర్
62,000 వచ్చినాను.
సన్నధాన్యం వేశారా? సన్నధాన్యం వేసి సన్నధాన్యానికి ఎంత వచ్చింది ఎక్స్ట్రా? 1,10,000 రూపాయలు బోనస్ వచ్చింది. ఇదండి 1,10,000 రూపాయలు బోనస్ వచ్చింది. ఇంతవరకు ఈయన పుట్టిన దగ్గర నుంచి, వ్యవసాయం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా,
ఇగో ఫోటో ఇలా వస్తుంది, లైట్లు పెడితే రాదు, వద్దంటే ఎంత మనం.
2300, 2250 రూపాయలు కింటాకు వచ్చేది.
అది బంద్
30 రూపాయలు సన్నధాన్యానికి ఎక్స్ట్రా ఇచ్చింది అంతకుముందు ప్రభుత్వం. 30 రూపాయలు సన్నధాన్యానికి ఎక్కువ వచ్చింది అంతకుముందు ప్రభుత్వం. ఈ రోజున 500 రూపాయలు, 500 రూపాయలు బోనస్ ఇస్తుంది. బోనస్ అంటే మన కట్టా సాంబశివరావు గారికి 1,10,000 రూపాయలు ఎక్స్ట్రా వచ్చింది బోనస్ రూపంలో. ఒక రైతు అంటే చాలా మంది ఉన్నారు, చాలా పండించిన తర్వాత ఆ ధాన్యాన్ని మళ్ళీ అమ్మిన తర్వాత ఆ డబ్బులు చేతిలో పడితే వచ్చే ఆనందం వేరు, దానికి డబుల్ ఆనందంగా 1,19,000 వచ్చింది. కాబట్టి మనం రేవంత్ రెడ్డి గారికి మీరు అందరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టారు. శ్రీరామకి రేవంత్ రెడ్డి గారికి చప్పట్లు కొట్టాల్సింది కోరుతా ఉన్నాను. జై కాంగ్రెస్. అంటే ఇంత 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 గొప్ప విషయాన్ని మనం ఎంత మేరకు మనం మిగతా సామాన్య ప్రజలకు అందిస్తున్నాం? పెనగడప ఉంది, పెనగడపలో కార్మికులు ఉన్నారు, కర్షకులు ఉన్నారు, సింగరేణిలో పనిచేసేటువంటి వర్కర్లు ఉన్నారు, భవన కార్మికులు ఉన్నారు, ఎన్నో రకాల మిళితమైనట్టు ఉంది. అన్ని వర్గాలకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఖాళీ చిప్ప చేతికిచ్చింది టిఆర్ఎస్ ప్రభుత్వం. చిప్ప చిప్ప చేతికిచ్చింది. దానికి ప్రభుత్వం పడేటువంటి అవస్థ మామూలు అవస్థ కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, సీనన్న భట్టి విక్రమార్క గారు ఎంతో ఆర్థికమైనటువంటి క్రమశిక్షణ పాటిస్తున్నారు. ఎంతో ఆర్థిక క్రమశిక్షణ అంటే రాష్ట్ర ప్రభుత్వం నడపాలంటే, ఈ సంక్షేమ పథకాలు ఇవ్వాలంటే వచ్చే ఆదాయం ఎంత, జరిగే ఖర్చు ఎంత, సంక్షేమ పథకాలకు ఎంత అవుతున్నాయి, ఇవన్నీ చూసుకొని ఎన్నో రకాల వృధా ఖర్చులు తగ్గించుకొని వాళ్ళ ప్రభుత్వం నడిపిస్తా ఉన్నారు. దాంట్లో ఇంత అద్భుతమైనటువంటి ఈ ముందుకు తీసుకెళ్లే వ్యవస్థ అనేది మామూలు విషయం కాదు. మీకు గుర్తుందో గుర్తులేదు, కరోనా వచ్చి వెళ్ళిపోయిన తర్వాత వరి వేస్తే వరి అన్నాడు కేసీఆర్ ప్రెస్ మీట్ లో, మర్చిపోయారు. పేపర్ స్టేట్మెంట్ వచ్చింది, వరి ఎవరు వేయొద్దు అని చెప్పి చెప్పారు. కాబట్టి మేము కేసీఆర్ తో 14 ఏళ్ళు పనిచేసాం కాబట్టి కేసీఆర్ ఎత్తులు జిత్తులు కుట్రలు కుతంత్రాలు మాయలు మర్మాలు మరాఠీ గారడి అన్నీ తెలుసు మాకు కేసీఆర్ గారు. కాదు మేము ఇక్కడ ఉన్న ఆయన ముఖ్యమంత్రి వేరే విషయం, కానీ ఆయనతో కష్టంలో సుఖంలో దుఃఖంలో ప్రతి దాంట్లో మేము ఉన్నాం కేసీఆర్ తోటి, అన్నయ్య నేను.